హాయ్ అండి, welcome to my channel. చూసారా, నేను ఇది మ్యాట్ రైస్ బ్యాగ్ ఉపయోగించి రెడీ చేశాను. మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుందని వీడియో చూసినాను. చాలా అంటే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. మనం బయట డబ్బులు పెట్టి కొనేదానికంటే ఇలా మన ఇంట్లోనే రైస్ ప్యాకెట్స్ ఉపయోగించి సులభంగా రెడీ చేసుకోవచ్చు. అండ్ ఐడియా కూడా అందరికి నచ్చుతుంది. చూసే వాళ్ళు కూడా వావ్ చాలా బాగుంది అని అంటారు కదా. మీ ఇలా ఒక క్లాత్ అయితే అవసరం పడుతుంది. మీ ఇంట్లో రైస్ ప్యాకెట్ అనే కాదు, వేరే ఏవైనా ఇలా బ్యాగ్స్ దొరికితే వాటితో ఇలా మ్యాట్లు అనేవి రెడీ చేసుకోవచ్చు. బయట కూడా మనకు మ్యాట్లు దొరుకుతుంటాయి, కానీ డబ్బులు పెట్టి ఎందుకు, మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు కదా. అన్నీ బయట కొనాలని ఏం లేదు, మన ఇంట్లో సులభంగా రెడీ చేసుకుంటే హ్యాపీ కదా, మనీ సేవ్ అవుతుంది, చూసేవాళ్ళు కూడా బాగుంది అని అంటారు. ఇలా ఒక బ్యాగ్ తీసుకొని వాటి ఒకవైపు ఓపెనే ఉంటుంది, మరోవైపు క్లోజ్ ఉంటుంది కదా, అటువైపు ఇలా కట్ చేసేసేయండి. తర్వాత ఇలా ఒకసారి సరి చేసుకొని ఇటువైపు కూడా కత్తిరించుకోవాలి. మీరు మ్యాట్స్ అనేవి పెద్దగా కావాలంటే టూ బ్యాగ్స్ యూస్ చేయొచ్చు, ఫోర్ బ్యాగ్స్ అలా కలుపుకొని మీకు ఎంత లెంత్ కావాలన్నా కానీ కుట్టేయచ్చు, అటాచ్డ్ చేసుకొని కుట్టేయచ్చు. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా ఒకవైపు అయితే కత్తిరించుకోవాలి. తర్వాత నేను ఈ నేమ్స్ అనేవి లోపల వైపు వెళ్ళాలని, మొత్తం ప్లెయిన్గా ఉండాలని ఫోల్డ్ చేస్తున్నాను. ఒకసారి చూసుకోండి, మీరు సమానంగా వచ్చేట్టు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం సరి చేసుకున్న తర్వాత ఒకసారి చూసుకోండి, చివర్లు అన్నీ సమానంగా రాకపోతే కత్తిరించుకోండి, వచ్చిందంటే ఏం పర్లేదు. తర్వాత మన దగ్గర మిషన్ ఉంటే ఉంటే ఈజీగా కుట్టేయచ్చు అనమాట. మీరు చేత్తోనన్నా కుట్టొచ్చు, కానీ మిషన్ పైన అయితే త్వరగా అయిపోతుంది. మొత్తం ఫోల్డ్ చేసుకొని ఇలా ఒకసారి అయితే పెట్టేయండి. దానిపైన క్లాత్ అనేది ఇలా సన్నగా కట్ చేసుకోండి. క్లాత్ చివర్లు మడతపెట్టి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసి పైపింగ్ చేస్తా అంటాం కదా మనం, అలా ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టేయండి.
లెంత్ ఎక్కువగా ఉంటే మీరు కొంచెం క్లాత్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ లెంత్ సరిపోవట్లేదు మొత్తం, అందుకే నేను కొంచెం క్లాత్ అనేది అటాచ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతున్నాయి మనకు రైస్ ప్యాకెట్స్ కానివ్వండి, వేరే ఏ ప్యాకెట్స్ అయినా మనకు ఇలా మ్యాట్లు చేసుకోనికి ఈజీగా ఉంటుంది. మనం మామూలుగా ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు బెడ్షీట్స్ లేకపోతే జమ్ఖానాలు వేసి ఇలా భోజనానికి కూర్చుంటాం కదా, అలా కాకుండా ఇట్లా మ్యాట్లు ఇంట్లోనే ఈజీగా చేసుకొని యూస్ చేయొచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి ట్రై చేయండి. ఏవైనా మన ఛానల్లో ఈజీగా అందరికీ అర్థమయ్యే మెథడ్లోనే ఉంటాయి. ఇలా మొత్తం ఒకసారి కుట్టేయండి. కవర్ కదా, కుట్టు అనేది అంత స్పీడ్గా రాదు, నిదానంగానే పడుతుంది కుట్టు. మిగిలిన క్లాత్ కట్ చేసేయండి. వీటిని ఇప్పుడు ఫోల్డ్ చేసేసేయండి ఇటువైపు వీడియోలో చూస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని చూసారా, మనకు ఇట్లా ఫోల్డ్ చేస్తే సరిపోతుంది, నీట్గా వస్తుంది. పెట్టేసి మొత్తం ఒకసారి కుట్టేయండి. తర్వాత ఇది మొత్తం కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అటువైపు కూడా మనం ఇలానే కుట్టుకోవాలన్నమాట. అది కూడా వీడియోలో చూపిస్తాను ఎలా కుట్టాలనేది. చాలా తొందరగా కుట్టేయచ్చు అండ్ మనకు మనీ సేవ్ అవుతుంది. ఇలా ప్యాకెట్స్ అనేవి కూడా రీయూస్ చేయొచ్చు. నీట్గా వచ్చింది కదా. ఇలా అయిపోయిన తర్వాత ఇటువైపు కూడా సేమ్ అలానే కుట్టేసుకోండి.
సేమ్ మళ్ళీ క్లాత్ మలిచి ఇలా పైపింగ్ చేసినట్టు కుట్టేయండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఒక టూ త్రీ కుట్టాను అనమాట. మా ఇంట్లో అందరూ చాలా బాగుంది కదా ఐడియా అని చెప్పి అన్నారు. ఇటువైపు కూడా ఇలా క్లాత్ మర్చేయండి, ఎందుకంటే మనకు చివర్లు అనేవి ఓపెన్ కాకుండా ఉండాలని, ఓపెన్ అయినట్టు ఉండకుండా రావాలంటే ఇలా క్లాత్ ఫోల్డ్ చేసి కుట్టేయండి. కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంది, కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫస్టే సైజ్ చూసుకొని క్లాత్ నీట్గా కట్ చేసుకొని అటాచ్ చేయొచ్చు దీనికి. మేమైతే మా ఇంటికి ఎవరు వచ్చినా సరే కూర్చోబెట్టి భోజనం చేస్తామన్నమాట. అది మన సాంప్రదాయం కదా. ఇలా రెడీ అయిన తర్వాత ఇటువైపు కూడా కట్ చేసి కుట్టేసేయండి. కట్ చేసి నా వీడియో స్లిప్ అయినట్టుంది. ఇటువైపు కూడా మొత్తం ఫోల్డ్ చేసి కుట్టేయండి. క్లాత్ అనేది ఓపెన్ ఉండకుండా ఉండాలంటే ఇలా మధ్యలో వేసి కుట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ చివరను కూడా ఇలా మడతపెట్టి కుట్టండి. అయిపోయిందండి, రెడీ అయినట్టే. ఎలా ఉందో మీకు క్లియర్గా చూపిస్తాను. చూసారా, మనం ఒక్క బ్యాగ్తో ఇద్దరు కూర్చునే విధంగా ఇలా మ్యాట్ తయారు చేయొచ్చు. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కలర్వి బ్యాగ్స్ అయితే చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.